హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బ్రెడ్ బజ్జీ చేశాను. చూశారు కదా ఎంత ఎమ్మీగా ఉందంటే, చేయటం చాలా సులువు అండి. మీరు కూడా పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఒక్క ఐదు నిమిషాలు ఓపిక చేసుకొని ఇలా చేసి పెడితే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, కమ్మగా తింటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బ్రెడ్ బజ్జీ వేసేద్దాం. ఇప్పుడు మన బ్రెడ్ బజ్జీకి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, వీటన్నిటిని కలిపి మిక్సీలో పేస్ట్ చేసుకుందాం. వీటన్నిటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ కొన్న ఈ ఎడ్జిల్ని తీసేద్దాం. ఇప్పుడు ఇలా ఎడ్జిలు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని సమోసాలాగా కట్ చేసుకుందాం. వీటిని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసి ఆయిల్ లేకుండా పాన్ ఒకటి పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ అనేటివి తయారవుతాయి. మనం బయటికి వెళ్ళి కొనే పని లేకుండా హోమ్ మేడ్గా క్రమ్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా రాసేసుకుందాం. ఇలా రాసుకున్నాం కదా, దీన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే, నేను ఈ పేస్టు మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి వేసానండి. మీరు కూడా అన్న ఏంది సాల్ట్ వేయటం చూపించలేదు అనుకోకుండా మీరు మిక్సీలో వేసుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలాగ అన్నిటికీ మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ని అయితే పెట్టేసుకుందాం. మొత్తం ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బజ్జీకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక పావు కిలో శనగపిండి తీసుకొని అందులో రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగంటే కొద్దిగా వంట సోడా, ఇది చాలా తక్కువ వేసుకోవాలన్నమాట, లేదంటే ఆయిల్ లాగేస్తాయి బజ్జీలు. అలాగే ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూను కారం. ఇప్పుడు ముందుగా ఈ మొత్తాన్ని కలిపేసుకున్నాం బాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుందాం.
ఏళ్ల మధ్యలో ఇలా గ్యాప్ ఉంచి ఇలా బీట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు బజ్జీ వేసుకోవడానికి సరిపోతుంది. బజ్జీలు కూడా చక్కగా వస్తాయి. ఇంతకన్నా లూజ్ అయినా గట్టిగా ఉన్నా కూడా బజ్జీలు సరిగా రావు. రండి బజ్జీలు వేసుకుందాం. ఇలా బ్రెడ్కి అన్ని వైపులా మనం పిండిని అంటించి ఇప్పుడు మెల్లిగా ఆయిల్ వదులుకోవాలన్నమాట. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు చివరికంటా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే మనకు బజ్జీలు అనేటివి క్రిస్పీగా చక్కగా ఫ్రై అయ్యి మనకు తినటానికి కమ్మగా ఉంటాయి. మనం బజ్జీలు వేసిన తర్వాత ఒక నిమిషం అలాగే వదిలేసి తరువాత రెండో వైపుకి ఇలా తిప్పి కాల్చుకుంటే రెండు వైపులా మనకు సమానంగా బజ్జీ కాలి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఇదండి బ్రెడ్ బజ్జీ చేసుకునే విధానం. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు ఆయిల్లో వచ్చే ఎయిర్ బెలూన్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు బజ్జీ కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు బజ్జీల్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బజ్జీల్ని కూడా ఇదే రకంగా మనం వేసేసుకుందాం. చూసారు కదండి, బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా సాస్ ముంచుకొని తింటుంటే బా గొంతులో ఊరికే జారిపోతుందండి, అంత కమ్మగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో మీ పిల్లలకి ఈవినింగ్ ఇలా చేసి పెట్టండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి స్నాక్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్లో రోజుకొక ఈవినింగ్ స్నాక్ పెడుతున్నాను వీడియోస్, మీరు దాన్ని ఫాలో అయిపోండి. మీరు తడుముకోకుండా మీ పిల్లలకి చక్కగా ఇలాగా రోజు ఒక డిఫరెంట్ వేలో స్నాక్స్ రెడీ చేసి మీ పిల్లలకి పెట్టండి. మీరు హ్యాపీ, మీ పిల్లలు హ్యాపీ, కమ్మగా తినేస్తారు. Thank you.